ఆనందభైరవి నల్లపూసల చైన్ తీసుకొని సీతమ్మ ఇంటికి వచ్చి అడుగుతూ ఉంటుంది. ఇంకా దాంతో సీతమ్మ ఆ చైన్ చూసుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య తనకి, అమ్మ ఈ చైన్ ఎవరిదని అడిగితే నీ మనవరాలిదని చెప్పమ్మా, నేను జరిగిందంతా నీకు చెప్తాను, తప్పుగా అనుకోకమ్మా అని చెప్పి బ్రతిమలాడి ఉంటుంది. ఇంకా దాంతో సీతమ్మ ఇది నా మనవరాలదేనమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ అర్థమైంది కదా, పద వెళ్దాం ఇక్కడ నుంచి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. లేదు సీతమ్మ, ఒకసారి నీ మనవరాల్ని పిలువు, నేను చూడాలి, నేనే ఇస్తాను నా చేత్తో అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఇంకా దాంతో శరణ్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా సీతమ్మ చేసేదేం లేక, అమ్మ బయటికి రా ఒకసారి, అమ్మగారు పిలుస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా దాంతో శరణ్య ఎలా బయటికి రావాలి, ఇప్పుడు నన్ను చూసేస్తారు అని చెప్పి ఆలోచిస్తూ అటు ఇటు చూస్తుంటే వెంటనే అక్కడ ఫ్యూజ్ కనిపిస్తుంది. ఇంకా ఫ్యూజ్ తీసేసి కరెంటు పో పోగొట్టేసి బయటికి వస్తుంది. వచ్చి ఇదిగో అమ్మా నీ చైన్, ఇది నీదేనా అంటే అని మాట్లాడకుండా చెప్తూ ఉంటుంది శరణ్ ఆనంద్ శరణ్య. ఇంకా దాంతో ఆనందభైరవి శరణ్య చేతిలో ఆ చైన్ పెడుతుంది. పెట్టబోతూ ఉంటే దర్శన్ ఆ చైన్ తీసుకొని అక్కడ ఉన్న ఒక చిన్న సెల్ఫ్ లాగా ఉంటుంది, అక్కడ పెట్టేస్తాడు చెట్టుకి. పెట్టేసి పదమ్మా వెళ్ళిపోదాం, తను శరణ్య కదా నీకు తెలిసింది కదా అని చెప్పి ఆనందభైరవిని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాంతో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత శరణ్య మెయిన్ ఆన్ చేస్తుంది. ఇంకా ఇంట్లోకి వచ్చి, ఎందుకమ్మా నాతో అబద్ధం చెప్పించావు, ఏమైంది తల్లి, ఎవరు వాళ్ళు నీకు తెలుసా అని చెప్పి ఆ సీతమ్మ శరణ్యని అడుగుతూ ఉంటుంది. తెలుసమ్మా, ఆవిడ మా అత్తగారు, వచ్చింది మా ఆయన అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా అంతకుముందు శరణ్య లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ ఒక దగ్గర పెట్టిన నల్లపూసల దండ దర్శన్ అక్కడ పెట్టి ఉంటాడు కదా, అది శరణ్య వెళ్తూ ఉంటే సడన్గా ద శరణ్య మెడలో పడిపోతుంది. దాంతో శరణ్య చాలా మురిసిపోతూ సంతోషపడుతూ లోపలికి వెళ్తుంది. ఇంకా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత సీతమ్మ అడుగుతూ ఉంటే చెప్తూ ఉంటుంది, నేను ఇప్పుడు అజ్ఞాతవాసంలో ఉన్నానమ్మా, నేను ఇక్కడ ఉన్న విషయం మా అత్తయ్య గారికి తెలియకూడదు, నేను ఎల్ నా మీద ఒక చెయ్యని మాటకి నింద పడింది, ఆ తప్పు నేను చేయలేదని ఆ నింద పోగొట్టుకున్న తర్వాతే ఇంట్లోకి వెళ్ళాలమ్మా, నేను అజ్ఞాతవాసం చేస్తున్నాను అని చెప్పి సీతమ్మకి చెప్తుంది. అవునా తల్లి, సరే అమ్మా అని చెప్పి సీతమ్మ అంటూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఉదయం అవగానే ఆనందభైరవి ఫ్యామిలీ అంతా గుడికి వస్తారు. ఇంక మరోవైపు శరణ్య కూడా గుడికి వచ్చి, అత్తయ్య వాళ్ళు రాకముందే నేను గుడినంతా శుభ్రం చేసేయాలి అని చెప్పి, అమ్మ నేను నీ గుడిని శుభ్రం చేసే అవకాశాన్ని నాకు కల్పించినందుకు ధన్యవాదాలమ్మా అని చెప్పి దేవుడికి మొక్కుకుంటూ శుభ్రం చేస్తూ ఉంటుంది. ఇంకా ఆనందభైరవి వాళ్ళందరూ గుడికి వచ్చిన తర్వాత పూజారి గారు, అమ్మ కోనేటిలో స్నానం చేసి ఆ బిందెలతో నీళ్లు తీసుకొచ్చి శివుడికి అభిషేకం చేయాలమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా దాంతో అందరూ దేవుడి దగ్గర మొక్కుకుంటారు. అందరూ గుడి లోపల ఉంటే ఆనందభైరవి కోనేటి దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోవైపు అనన్య కాంచన ఇద్దరు కోనేటి దగ్గర ఉండి ఆనందభైరవిని చంపడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంకా ఆనందభైరవి కాలుకి ఒక తాడు లూప్ లాగా పెట్టేసి మెట్ల మధ్యలో అది ఆనందభైరవి ఆ కా తాడులో కాలు పెట్టగానే లాగేద్దాము, దీనికి చివరన రాయి కట్టేశాను, ఇది తాడు మొత్తం నీళ్ళల్లో వేసేస్తే ఈ కోనేటి ఉన్న లోతుకి ఆనందభైరవి ఇక్కడే పడి చచ్చిపోతుంది, పీడా పోతుంది అని చెప్పి కాంచన అనన్య మాట్లాడుకుంటారు. ఇంకా అలా ఆనందభైరవి వస్తుంటే వీళ్ళిద్దరూ చాటుగా నిలబడి చూస్తూ ఉంటారు. అలా ఆనందభైరవి మెట్లు దిగి వెళ్తూ ఉంటుంది. కానీ ఫస్ట్ టైం ఆ తాడు మీద ఆ లూప్లో కాలు పెట్టకుండా పక్కన పెట్టి కోనేటిలోకి వెళ్ళి మూడు సార్లు మునిగి స్నానం చేసి బయటికి వస్తుంది. బయటికి వచ్చేటప్పుడు అందులో కాలు పెడుతుంది. అప్పుడు అనన్య ఒక్కసారిగా తాడు లాగడంతో ఆ కాలుకి ఉరిపడేసి ఆనందభైరవి ఒక్కసారిగా కోనేటిలో పడిపోయి మునిగిపోతూ ఉంటుంది. ఇంకా అనన్య ఆ రాయిని కూడా కోనేటిలో పడేయడంతో ఆనందభైరవి పైకి రాలేక ఇబ్బంది పడుతూ మునిగిపోతూ ఉంటుంది. ఇంకా కాంచన అనన్య ఇద్దరు నవ్వుకుంటూ సంతోషపడుతూ మంచిగా జరిగింది, ఇలానే జరగాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా పదమ్మా ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం, ఇక్కడ మనం ఇక్కడే ఉంటే మన మీదే డౌట్ వస్తుంది అందరికీ అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత శరణ్య అటుగా వెళ్తూ ఉంటే నీటిలో ఏదో స మునిగినట్టుగా ఎవరో మునిగిపోయినట్టుగా వస్తూ చూసి అలా రావడం చూసి ఒక్కసారిగా శరణ్య నీటిలోకి దూకి ఆనందభైరవి కాలుకి ఉన్న ఆ లూప్ని తీసేస్తుంది. ఇంకా అప్పుడు ఆనందభైరవి శరణ్యని చూస్తూ ఉంటుంది చూసి ఉంటుంది. ఇంకా శర ఆనందభైరవి ఈదుకుంటూ పైకి వచ్చి అమ్మ శరణ్య శరణ్య అని పిలుస్తూ ఉంటుంది. శరణ్య బయట ఎక్కడ కనిపించలేదని మళ్ళీ నీటిలోకి వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. ఇంకా అలా ఆనంద అక్కడి నుంచి గుడి లోపలికి వెళ్తుంది. వెళ్ళిపోయి నెమ్మదిగా డల్గా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా అలా బయట నడుస్తూ వస్తున్న ఆనందని కాంచన అనన్య చూసి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏందమ్మి ప్రాణాలు పోయి ఆత్మ బయటకు వచ్చిందా ఏంటి ఇలా తిరుగుతుంది ఈవిడ అని చెప్పి అంటూ ఉంటే ఆత్మ కాదమ్మా మనిషే అని చెప్పి ఈ ఆనంద భైరవి నేనేం చేయలేకపోతున్నాను, ఎప్పుడు మంచి వాళ్ళకి కదా కష్టాలు రావాలి, ఏంటి మనకు కష్టాలు దెబ్బ మీద దెబ్బ పడి మనకే కష్టాలన్నీ వస్తున్నాయి, వాళ్ళకు మంచి జరుగుతుంది ఎప్పుడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా అలా ఆనందభైరవి గుడి లోపలికి వెళ్తుంది. ఆనందభైరవి డల్గా రావడం చూసి ఏమైందమ్మా అంత డల్గా వస్తున్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నేను కోనేట్లో పడిపోయానురా అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇంకా అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే పూజారి గారు వచ్చి నేను కోనేట్లో పడిపోవడంతో ఒక అమ్మాయి వచ్చి నా కాలికున్న తాడుని విప్పదీసిందిరా, ఆ అమ్మాయి నన్ను కాపాడింది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత పూజారి గారు వచ్చి అమ్మ స్నానం చేసి వచ్చారా, బిందెలతో నీళ్లు తీసుకొచ్చి ఆ శివుడికి అభిషేకం చేయండి అమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. వెళ్ళు దర్శన్ బిందెలతో నీళ్లు తీసుకురా అని చెప్పి ఆనందభైరవి చెప్పడంతో దర్శన్ బయటికి వస్తాడు. కోనేటి దగ్గరికి వచ్చేసరికి దర్శన్కి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు కట్ చేస్తున్నా కూడా మళ్ళీ మళ్ళీ సార్ అర్జెంట్ సార్ మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే దర్శన్ ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్ళిపోతాడు. ఇక దాంతో శరణ్య అక్కడే ఉండి కోనేటి దగ్గరే ఉండి ఉంటుంది. అయ్యో పూజకి టైం అవుతున్నట్టుంది, ఈయనేమో ఫోన్ మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. సరే నేనే వెళ్ళి ఎవరు చూడకుండా బిందెలు నీళ్లు తీసుకువెళ్ళి అక్కడ బిందెలు పెట్టేసి వస్తాను అని అనుకుని బిందెలతో నీళ్లు తీసుకొని వెళ్ళి గుడి దగ్గర పెట్టి వస్తుంది.
ఇంకా అలా ఆనంద భైరవి వచ్చే అక్కడికి వచ్చేసరికి అమ్మ బిందెలతో నీళ్ళు తీసుకొచ్చారు కదా, ఇక పూజ ప్రారంభించండి అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరేం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.